హలో, హాయ్, నమస్తే అందరికీ. Welcome to Madhuri vlogs. మళ్ళీ గుడికి వచ్చానండి. ఇది కూడా నేను అన్ప్లాన్డ్, అంటే నైట్ డిసైడ్ అయితే మార్నింగ్ మార్నింగ్ కల్లా రెడీ అయ్యి ఏ గుడి అయినా అట్లనే వెళ్తానండి నేను. అసలు ఏది ప్లాన్ చేసుకొని అలా ఇలా వెళ్ళానని ఏది ఉండదు. నేను నైట్ అనుకుంటా, మార్నింగ్ వచ్చేస్తాను అన్నమాట. అలానే ఈ భద్రకాళి టెంపుల్కి వచ్చేసాను. భద్రకాళి టెంపుల్ ఎక్కడ ఉంది అంటే warangal జిల్లాలో, మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉందండి. నేను మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చాను. నేను ఫస్ట్ టైం ఈ భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చాను. లోపలికి వెళ్తుంటే పెద్దగా గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఇక లోపలికి వెళ్ళి అమ్మవారిని చూడగానే అయితే నేనైతే అసలు ఎంత మంచిగా అనిపించిందంటే అమ్మవారి విగ్రహము అబ్బబ్బా అసలు నా మాటలతో నేనైతే చెప్పలేను, అంత బాగుంది అమ్మవారు. పెద్దగా ఉంది, 9 అడుగుల వెడల్పు, 9 అడుగుల ఎత్తు ఉంటుందంట ఇక్కడ అమ్మవారు, భద్రకాళి అమ్మవారు. ఫస్ట్ టైం అసలు ఏ గుడికి వెళ్ళినా మనం దూరం నుండే వెళ్తాం, దూరం నుండే చూసి దూరం నుండే మొక్కుకొని వెళ్తాం కదా. అలా నేను ఇక్కడ అస్సలు చేయలేదు. లోపల దాకా వెళ్ళి అమ్మవారి ముందే నిల్చొని మరీ మొక్కుతుంటే అబ్బా నాకైతే ఎంత బాగా అనిపించిందంటే అసలు చూడండి ఎంత బాగుందో అమ్మవారు, చాలా పెద్దగా. ఈ అమ్మవారిని చూస్తే అయితే అసలు నిజంగా అమ్మ నిజంగా నువ్వు ఉన్నావమ్మా అనిపించింది. అమ్మవారికి 8 చేతులు ఉంటాయండి. కుడివైపు 4, ఎడమవైపు 4 చేతులు ఉంటాయి. కుడివైపుననేమో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకం ఉంటుంది. ఎడమ వైపు ఏమో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉంటాయి. ఈ గుడి లోపలికి వెళ్తుండగా పక్కకు శివుడి గుడి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఇవన్నీ పక్క పక్కకే ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకొని మెయిన్ భద్రకాళి టెంపుల్ అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా దేవుడికి ఎదురుగా ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులో వాటర్ లేవు మేము ప్రజెంట్ వెళ్ళినప్పుడు. కానీ ఇక్కడ ప్రజలంతా ఇక్కడ నుండి తాగునీటి సరఫరా ఇక్కడ నుండి జరుగుతూ ఉంటుందంట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎవరైనా ఇక్కడ గుడికి వెళ్ళి ఉంటే కమెంట్.